రాధ అయితే ఏంటి శ్యామ్ సార్ ఇంకా రాలేదు, ఎంత టైం అవుతుంది అని చెప్పి శ్యామ్కి కాల్ చేస్తుంది. ఇక శ్యామ్ ఫోన్ అయితే ఒక పోలీస్ ఆఫీసర్ ఎత్తి, అమ్మ మీ ఆయన పోలీస్ స్టేషన్లో ఉన్నాడు, తాగేసి డ్రైవ్ చేస్తుంటే పట్టుకున్నారని చెప్పి అంటాడు. ఆ మాటలకు రాధ అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంతలో రుక్మిణి అయితే ఏంటి శ్యామ్ నాకు మెసేజ్ చేసినా సరే రిప్లై ఇవ్వటం లేదు, ఒకసారి ఫోన్ చేస్తానని చెప్పి రుక్మిణి శ్యామ్కి ఫోన్ చేస్తుంది. ఒక లేడీ కానిస్టేబుల్ ఎత్తి, అమ్మ మీ ఆయన ఇక్కడ పోలీస్ స్టేషన్లో ఉన్నాడు, డ్రంకింగ్ డ్రైవ్లో దొరికిపోయాడని చెప్పి అంటుంది. ఇక రాధ అయితే ఆ మాట వినగానే పోలీస్ స్టేషన్కి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ శ్యామ్ని చూడడం కోసం అని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఇక అక్కడ పడి ఉన్న శ్యామ్ని చూసి రాధ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో రుక్మిణి కూడా పరిగెత్తుకుంటూ ఆటోలో రుక్మిణి పోలీస్ స్టేషన్ దగ్గరకు వస్తుంది. ఇక రాధ అయితే శ్యామ్ సార్ దగ్గరికి వెళ్ళి, శ్యామ్ సార్ ఏంటి ఇలా అయిపోయారని చెప్పి బాధపడుతూ శ్యామ్ సార్ని లేపుతూ ఉంటుంది. ఇంతలో రుక్మిణి అయితే పోలీస్ స్టేషన్కి వచ్చి ఎక్కడ నా సుందర్ ఎక్కడ ఎక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక రాధ శ్యామ్ దగ్గరకు వచ్చి శ్యామ్ సార్, శ్యామ్ సార్ లేవండి ప్లీజ్, శ్యామ్ సార్ లేవండి అని చెప్పి అంటూ ఉంటుంది. అయినా సరే శ్యామ్ స్పృహ కోల్పోయి ఉంటాడు. రుక్మిణి అయితే ఎస్ఐ గారు నా సుందర్ ఎక్కడ ఎక్కడ ఉన్నారు చెప్పండి అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఇక రాధా రుక్మిణి ఇద్దరు ఒక్క దగ్గర కలుస్తారా? If you like this video please like, share and subscribe.